om shanti. ఈరోజుటి మురళి తారీఖు ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ పారలౌకిక తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి. కావున మీ సర్వస్వమును బదిలీ చేసుకోండి. ఇది చాలా పెద్ద వ్యాపారం. ప్రశ్న: డ్రామా జ్ఞానము ఏ విషయంలో చాలా సహాయం చేస్తుంది? జవాబు: ఎప్పుడైనా శరీరమునకు అనారోగ్యం ఏదైనా వస్తే డ్రామా జ్ఞానం ఎంతో సహాయం చేస్తుంది. ఎందుకంటే డ్రామా ఖచ్చితంగా పునరావృతమవుతూ ఉందని మీకు తెలుసు. ఇందులో ఏడవవలసిన విషయమేదీ లేదు. కర్మల లెక్కాచారాలు తీరవలసిందే. ఇరవై ఒక్క జన్మల సుఖముతో పోల్చి చూస్తే ఈ దుఃఖము ఏమాత్రమూ తెలియదు. జ్ఞానము పూర్తిగా లేకపోతేనే తపిస్తారు. ధారణ కొరకు ముఖ్య సారము మొదటి పాయింట్, ఉదయం ఉదయమే లేచి శరీరం నుండి అతీతంగా అయ్యే డ్రిల్ చేయాలి. పాత ప్రపంచము, పాత శరీరము ఏదీ గుర్తుకు రాకూడదు. అన్నిటినీ మర్చిపోవాలి. సెకండ్ పాయింట్, సంగం యుగంలో పాపాత్ములతో ఏవీ ఇచ్చిపుచ్చుకోకూడదు. కర్మల లెక్కాచారమును సంతోషంగా తీర్చుకోవాలి. సర్వస్వాన్ని బాబాపై బలిహారం చేసి ట్రస్టీలుగా అయ్యి సంభాళించాలి. వరదానము: అనుభవం చేసుకునే శక్తి ద్వారా స్వపరివర్తన చేసుకునే తీవ్ర పురుషార్థీ భవ. వివరణ: ఏ పరివర్తనకైనా సహజ ఆధారము అనుభవం చేసుకునే శక్తి. ఎప్పటి వరకైతే అనుభవం చేసుకునే శక్తి రాదో అప్పటి వరకు అనుభూతి ఉండదు. మరియు ఎప్పటి వరకైతే అనుభూతి ఉండదో అప్పటి వరకు బ్రాహ్మణ జీవితపు విశేషత యొక్క పునాది దృఢంగా ఉండదు. ఉల్లాస ఉత్సాహములతో కూడిన నడవడిక ఉండదు. ఎప్పుడైతే అనుభవం చేసే శక్తి ప్రతి విషయంలోనూ అనుభవిగా చేస్తుందో అప్పుడు తీవ్ర పురుషార్థులుగా అయిపోతారు.
అనుభవం చేసే శక్తి సదాకాలం కొరకు సహజ పరివర్తన చేయిస్తుంది. స్లోగన్: స్నేహ స్వరూపమును సాకారంలో ఇమర్జ్ చేసుకొని బ్రహ్మా బాబా సమానంగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి.